హాయ్ అండి, welcome to Chunduru sisters. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. కానీ నేను కట్టుకున్న శారీ అయితే సింప్లీ సూపర్ అండ్ స్టైలిష్ ఉంది కదా. ఎక్సలెంట్ టస్సర్స్ అండి, చాలా అందంగా ఉంది. సెమీ టస్సర్సే, బట్ మీకు మామూలుగా టస్సర్స్ కడితే ఎలా ఉందో అలానే ఉంది. కంఫర్ట్ ఇంకా బాగుంది, సూపర్గా ఉంది, స్టైలిష్గా ఉంది విత్ కలంకారీ బార్డర్స్. నేను కట్టుకుంది కెంపు పింక్, చాలా బాగుంది. ఇక్కత్ డిజైన్ లాగా శారీలో మధ్యలో డిజైన్ వచ్చింది. సూపర్బ్ కలంకారీ బార్డర్స్ ఎంత బాగున్నాయంటే ఒక 100 గ్రామ్స్ ఉంటుందండి శారీ. అంత సూపర్బ్ స్టైలిష్ ఉంది, బ్యూటిఫుల్ ఉంది, ఎక్సలెంట్ బార్డర్స్ ఉన్నాయి. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంది అండ్ బ్యూటిఫుల్ పళ్ళు. నాకు ఈ 7 ఫిల్స్ అండ్ లాంగ్ పళ్ళు వచ్చింది విత్ బ్యూటిఫుల్ మామూలు బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. చాలా చాలా అందంగా ఉంది with very reasonable price. 2500 మీద 50% ఆఫర్, జస్ట్ 1250 అండి. 1250లో ఇంత అందమైన శారీ ఇంట్లో వాష్ చేసుకోవచ్చు, తర్వాత మనం మిషన్ వాష్ చేసుకోవచ్చు, తర్వాత మీకు బయటకు వెళ్ళడానికి కిట్టీస్కి, తర్వాత జనరల్గా ఆఫీస్ పర్పస్కి అలాగా నార్మల్గా వేసుకోవడానికి కూడా లైట్ వెయిట్లో చాలా స్టైలిష్గా మళ్ళీ గ్రాండ్ లుక్ ఉంది. మీకు చూడటానికి ఒక 5000 రూపీస్ శారీ లాగా చాలా అందంగా ఉంది. ఇంకా మనం కలర్స్ చూసే ముందు, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ర్యాండమ్ పిక్ చూసేద్దాం. శారీస్లో నుంచి శ్వేత గారికి శారీస్తో పాటు గిఫ్ట్ ఇవ్వండి అమ్మా. నెక్స్ట్ వచ్చేసి కామెంట్స్ @Anusha007. Hi ma'am, మీ శారీస్ సింప్లీ సూపర్ స్టైలిష్గా ఉంటాయి, మీరు చెప్పే విధానంతో చూడాలనిపిస్తుంది. ఓకే అమ్మా, thank you so much. అంటే ఎలా ఉందో అలానే చెప్తాను, మెయిన్ ఇంకా అదే అయిపోయింది, కాకపోతే రొటీన్ అయిపోతుందేమో కూడా అనిపిస్తూ ఉంది. సో కానీ మీకు మెయిన్ కావాల్సింది వచ్చేసి శారీ. శారీ గురించి నేను ఎగ్జాక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితేనే మీకు ఆన్లైన్ కాబట్టి అది మనసుకు హత్తుకోవడం కాదు, మెయిన్ మీరు నమ్మి తీసుకుంటున్నప్పుడు మేము ఎగ్జాక్ట్గా చెప్పాలి కాబట్టి దీంట్లో నేను ఎక్కువ చేసి చెప్పేది ఏముండదు. శారీ ఎలా ఉంటుందో అలానే చెప్తాను. మీరు అనుకోకుండా కూడా నాకు మంచిగా మెసేజ్ చేశారు, చాలా చాలా బాగా అనిపించింది. మీ మెసేజ్ వల్ల నేను మళ్ళీ నా మనసులో మాట కూడా చెప్పాలనుకుని చెప్పాను. ఇంక ఇప్పుడు బ్యూటిఫుల్ శారీస్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు అడ్రస్ సెండ్ చేయండి అమ్మ, ఒకవేళ కనుక మీరు శారీస్ తీసుకోకపోయి ఉంటే. ఫస్ట్ ఒక మంచి శారీతో స్టార్ట్ చేద్దాం. బ్యూటిఫుల్ కలర్ బ్లూ కలర్లో పళ్ళు ఉంటుంది, ఎక్సలెంట్ బార్డర్ ఉంటుంది. కళంక సింగిల్ పెట్టినా స్టెప్ పెట్టినా ఇంతే అందం ఉంటుంది, చాలా చాలా స్టైలిష్ ఉంటుంది with beautiful blouse. Excellent sari అండి. కలర్స్ అన్నీ సూపర్ కలర్స్. లావెండర్ కలర్ ఇది చూడు ఎంత అందంగా ఉంది, బ్యూటిఫుల్ కలర్ లావెండర్ కలర్లో పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్. శారీ పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుంది.
పెట్టడానికి కూడా చాలా బాగున్నాయి. ఇది mehndi green, super colour combination with excellent pallu and stylish blouse ఉంటుంది. క్లాసీ లుక్లో చాలా బాగున్నాయండి. మీకు ఆఫీస్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్గా వాడుకోవటానికి, బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా సింప్లీ సూపర్గా ఉంటాయి. ఇంకా గ్రే కలర్ చాలా స్టైల్ అవుతూ ఉంది, చాలా చాలా బాగుంది. అంటే మనకు రేర్గా ఉండే కలర్ ఇది. ఎక్సలెంట్ పళ్ళు అండ్ బ్యూటిఫుల్ రమా బ్లూ. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ కలర్, ఎక్సలెంట్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్. ఇది వచ్చేసి రస్ట్ రెడ్, చాలా చాలా బాగుంది. కలర్స్ అన్నీ సూపర్ ఉన్నాయి, పెట్టడానికి బాగుంటుంది, అకేషన్స్కి మార్చి కట్టుకోవడానికి బాగుంటుంది, ఆఫీస్ పర్పస్కి అన్ని రకాలుగా కూడా స్టైలిష్గా ఉన్నాయి. ఇంకా ఈ మంగళగిరీస్ అయితే ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, ఇంకా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ మంగళగిరి అండి. మంగళగిరి పట్టు మీద మన పిచ్చివాయి డిజైన్స్, ఎక్సలెంట్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా పిచ్చివాయి కౌ డిజైన్, మధ్యలో వచ్చేసి ఇలాగా అమ్మాయి బొమ్మలతోటి అలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. సింగిల్ కడితేనే దీని అందం ఉంటుందండి. శారీ సూపర్ శారీ అని చెప్పచ్చు. టూ సైడ్స్ మంచి బార్డర్, ఎక్సలెంట్ బ్లౌజ్. నార్మల్గా ఇవి 2500, 2000 అలా చేసాం, కానీ ఇప్పుడు మంచి ఆఫర్లో జస్ట్ 1500. 1500లో ఎంత బ్యూటిఫుల్ శారీస్. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్యూర్ ఉంటుందండి క్లాత్, మంగళగిరి పట్టు, ఎక్సలెంట్ క్వాలిటీ. రస్ట్ చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ కలర్, ఎక్సలెంట్ డిజైన్, చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్, ఎంత స్టైలిష్ ఉంటుందంటే ఎప్పుడు కట్టినా కూడా నీట్ అండ్ స్టైలిష్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది శారీ. ఎల్లో, ఎల్లో అండి, సూపర్ ఉంటుంది. ఎల్లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కలంకారీ, మధ్యలో వచ్చేసి మీకు హంసల్ డిజైన్ లాగా సూపర్గా ఉంది. Beautiful design, two sides excellent border, step పెడితే కూడా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఒకటి క్రీమ్ విత్ రస్ట్, బ్యూటిఫుల్ కలర్, చాలా చాలా బాగుంటుంది. Cream and rust combination, excellent blouse. Just 1500 అండి. నార్మల్ శారీనే రాదు, కలంకారీ డిజైన్తో వచ్చి ప్యూర్ శారీస్ ఇంత రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు ఫాస్ట్గా చేసేసుకోండి. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మంచి వెరైటీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. కానీ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా పర్చేజ్ చేయండి. బాయ్ అండి.